హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to our channel. మరొక ప్రధాన హామీనైతే సీఎం చంద్రబాబు నాయుడు గారు నెరవేర్చబోతున్నారనమాట. సూపర్ 6 పథకాల్లో భాగంగా Pm kisan Annadata Sukhibhava పథకానికి సంబంధించిన నిధులను ఈ రోజు మధ్యాహ్నం 2 గంటల నుంచి రైతుల యొక్క ఖాతాల్లోకి అయితే జమ చేయబోతున్నారనమాట. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు వచ్చాయి, వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కొరకు మా టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. ఇక లేట్ చేయకుండా డైరెక్ట్గా టాపిక్లోకి కనుక వచ్చినట్లయితే, సో మనకు ఈ యొక్క సూపర్ 6 హామీల్లో భాగంగా మరొక ప్రధాన హామీని అయితే కూటమి ప్రభుత్వం అయితే నెరవేర్చబోతుంది అనమాట. Pm kisan Annadata Sukhibhava పథకాన్ని అమలు చేసేందుకు ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే పూర్తి చేసింది. నేడు ప్రకాశం జిల్లా దర్శి నుంచి అయితే వీరాయపాలెంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. సో రాష్ట్రంలోని 46,85,838 మంది రైతుల యొక్క ఖాతాల్లోకి అయితే రాష్ట్ర ప్రభుత్వము నిధులను అయితే విడుదల చేయబోతుంది. సంవత్సరానికి 3 విడతలు అయితే Annadata Sukhibhava పథకానికి సంబంధించినటువంటి నిధులు అనేటివి విడుదల కావడం జరుగుతుంది. ఇప్పుడు మొదటి విడత కింద 5,000 రూపాయలను, రెండో విడత కింద మరో 5,000 రూపాయలను, మూడో విడత కింద 4,000 రూపాయలను అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే అందించబోతుంది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లోని రైతులకు బెనిఫిట్ ఏంటంటే ఈ యొక్క Annadata Sukhibhava మరియు Pm kisan నిధులు అనేటివి రెండు కలగలుపుకొని 20,000 రూపాయలకైతే రైతుల యొక్క ఖాతాల్లోకి అయితే జమ కాబోతున్నాయి. ఇప్పుడు విడుదలవుతున్నటువంటి ఈ మొదటి విడత పేమెంట్ అనేది సో ఫస్ట్ 5,000 రూపాయలు, అలానే Pm kisan, ఓకేనా. సో Pm kisan 20 విడత సంబంధించినటువంటి నిధులను విడుదల చేయబోతున్నారు అనమాట. ఇలా టోటల్గా ఆంధ్రప్రదేశ్లోని రైతులకు ప్రత్యేకంగా 7,000 రూపాయలు ఈరోజైతే జమ కావడం జరుగుతుందని సమాచారం. అయితే ఇక్కడ మొత్తంగా చూసుకున్నట్లయితే మనకు ఈ యొక్క Pm kisan పథకం కింద మొదటి విడతగా 2,000 రూపాయలు అయితే విడుదల అవుతున్నాయి, అంటే 20 విడతకు సంబంధించి. సో దీని కొరకు 831 కోట్లు అనేటివి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఖజానాలోకి అయితే పడబోతున్నాయి అన్నమాట. అలానే ఈ రోజు కనుక చూసుకున్నట్లయితే అండి 7,000 రూపాయలు ఈరోజు మధ్యాహ్నం నుంచి అయితే పేమెంట్స్ను డిబిటీ విధానంలో ట్రాన్స్ఫర్ చేస్తారనమాట. రైతుల యొక్క ఖాతాలకు ఎవరికైతే ఎన్పిసి అనేది యాక్టివ్లో ఉంటుందో, సో వారి యొక్క ఆధార్ ఏ బ్యాంక్ అయితే లింక్ అయి ఉంటుందో ఆ బ్యాంక్లోకి అయితే అమౌంట్ అనేది క్రెడిట్ కావడం జరుగుతుంది. అయితే ఈ యొక్క అమౌంట్ అనేది కొంతమందికి పడవండి. సో ఎవరికి పడవు అనేది చెప్తాను. అలానే సో పడినప్పుడు అమౌంట్ అనేది మీకు ఎలా తెలుస్తుంది అనేది కూడా నేను మీకు చెప్తానండి, ఓకేనా. సో లేట్ చేయకుండా స్క్రీన్ మీద కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు ఇక్కడ Annadata Sukhibhava పథకానికి సంబంధించినటువంటి వెబ్ పేజ్లోకి అయితే వచ్చేసి ఉన్నాము. సో ఈ యొక్క వెబ్ పేజ్ నందు మీరు గమనించినట్లయితే నో your status అనే ఆప్షన్ అయితే ఉంటుంది. సో ఇందులోకి వెళ్ళి మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయండి. తర్వాత ఇక్కడ కనిపిస్తున్నటువంటి క్యాప్చా కోడ్ని ఎంటర్ చేసేసి సెర్చ్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు మీ యొక్క డీటెయిల్స్ అనేవి ఓపెన్ కావడం జరుగుతుంది అనమాట. సో ఇక్కడ మీకు ఓపెన్ అయ్యేటువంటి డీటెయిల్స్లలో మీ యొక్క స్టేటస్ అనేది ఎలిజిబుల్ అయి ఉండాలి, అదేవిధంగా ఈకేవైసీ అనేది కంప్లీట్ అయి ఉండాలి. ఈ రెండు ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే ఇప్పుడు విడుదల చేస్తున్నటువంటి Annadata Sukhibhava మొదటి విడతకు సంబంధించినటువంటి డబ్బులు 5,000 రూపాయలు అయితే జమ కావడం జరుగుతుంది అనమాట. ఒకవేళ ఈకేవైసీ పెండింగ్ అని లేకపోతే స్టేటస్ నందు ఇన్ఎలిజిబుల్ కానీ ఉండినట్లయితే మీకు అమౌంట్ అనేది పడదండి, ఓకేనా. ఈకేవైసీ కంప్లీట్ చేసి ఉంటేనే మస్ట్ అండ్ should అని చెప్పారనమాట. ఈకేవైసీ మీరు ఎలిజిబుల్ అయ్యి ఉండి కూడా, ఓకేనా, సో మీరు స్టేటస్ నందు ఎలిజిబుల్ అయి ఉండి కూడా మీ యొక్క ఈకేవైసీ అనేది కంప్లీట్ కాకపోతే మీకు పేమెంట్ అనేది పడదు. ఓకేనా? సో ఇదన్నమాట Annadata Sukhibhava పథకానికి సంబంధించి మీ ఖాతాలకు డబ్బులు పడతాయా లేదా అనేది ఎలా తెలుసుకోవాలనేది. ఒకవేళ అమౌంట్ ట్రాన్స్ఫర్ అయిపోయింది అంటే మీకు 2 రోజుల తర్వాత అమౌంట్ అనేది పడిందా లేదా అని తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా మీకు వివరాలు అనేటివి అందిస్తాను. నెక్స్ట్ చూసుకున్నట్లయితే Pm kisan సంబంధించి మాట్లాడాలన్నమాట. సో Pm kisan 20 విడతకు సంబంధించినటువంటి నిధులను కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఉత్తరప్రదేశ్ వారణాసి నుంచి అయితే విడుదల చేయబోతున్నారు అనమాట ఈరోజు. సో వారణాసిలో ఇక్కడ మనకు ఈరోజు మధ్యాహ్నం అయితే మీటింగ్ అనేది కండక్ట్ చేసేసి అక్కడి నుంచి అయితే దాదాపు దేశవ్యాప్తంగా 20,500 కోట్లు అనేటివి విడుదల చేయబోతున్నారు. మన రాష్ట్రానికి 831 కోట్లు అయితే కేటాయించి ఉన్నారనమాట. ఓకేనా? సో ఎలిజిబుల్ అయినటువంటి ప్రతి రైతుకి కూడా Pm kisan ద్వారా మరియు Annadata Sukhibhava పథకం ద్వారా అయితే డబ్బులు అనేటివి రావడం జరుగుతుందండి. ఓకేనా? సో ఇక్కడ కూడా మీరు స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు. సో ముందుగా అయితే మీరు బెనిఫిషరీ లిస్ట్లో ఉన్నారా లేదనేది చూసుకోండి. ఈ బెనిఫిషరీ లిస్ట్లో మీరు ఉన్నారా లేదనేది చాలాసార్లు కూడా చెప్పాను. ఈ వీడియోలో అయితే నేను చెప్పదలుచుకోవటం లేదు, ఎందుకంటే వీడియో అనేది కొంచెం లెంతీగా అయితే అవుతుందన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి, సో ఒకవేళ బెనిఫిషరీ లిస్ట్లో మీ పేరు లేకపోతే ఇక్కడ కనిపిస్తున్నటువంటి నో your status అనే ఆప్షన్ అయితే క్లిక్ చేసేసి ఎందుకు మీకు పేమెంట్ పడలేదు అంటే మీరు 2 రోజుల తర్వాత చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ పేమెంట్ కాకపోతే మీకు ఎందుకు రిజెక్ట్ అయింది అనేది ఇక్కడ చూపిస్తుంది అనమాట నో your status నందు. ఇవి ముందు రోజుల్లో మనం మాట్లాడుకుందాము. సో అయితే Pm kisan 20 విడతకు సంబంధించినటువంటి నిధులు ఈ రోజు మధ్యాహ్నం నుంచి అయితే రైతుల యొక్క ఖాతాల్లోకి జమ కావడం జరుగుతుంది. మీకు ఇక్కడ Pm kisan డబ్బులు సపరేట్గా, Annadata Sukhibhava పథకానికి సంబంధించిన డబ్బులు సపరేట్గా అయితే పడతాయి. ఒకవేళ ఇద్దరు ఎలిజిబుల్ అయితే మీకు 5,000 రూపాయలు ఒకేసారి పడడం జరుగుతుందండి. ఓకేనా? కొంతమంది Annadata Sukhibhava పథకానికి సంబంధించి ఈకేవైసీ వేసి ఉంటారు, కొంతమంది Pm kisan సంబంధించి ఈకేవైసీ వేసి ఉండరు. సో ఇలా ఎవరైతే ఈకేవైసీ కరెక్ట్గా రెండు పథకాలకు సంబంధించి ఈకేవైసీ వేసి ఉంటారో వాళ్ళకి మాత్రమే 7,000 రూపాయలు వస్తాయి. ఏ ఒక్క పథకానికి అంటే ఈ రెండిట్లో ఏదో ఒక పథకానికి సంబంధించి మీరు ఈకేవైసీ వేయకపోతే మీకు అమౌంట్ అనేది పడదు. ఓకేనా? సో కాబట్టి ఈ విషయాలన్నీ మీరు గుర్తుపెట్టుకోవాలి. అయితే ఈ రెండు పథకాలు ఎవరికి వస్తాయి? సొంత భూమి కలిగినటువంటి రైతులకు మాత్రమే. ఓకేనా? సొంత భూమి కలిగినటువంటి రైతులకు మాత్రమే మీకు అమౌంట్ అనేది విడుదలవుతుంది అనమాట. అయితే కౌలు రైతులకు ఇచ్చారు కదా రైతు భరోసా గతంలో, సో వారికి సంబంధించిన పరిస్థితి ఏంటి అంటే, సో కౌలు రైతులకు సంబంధించి, ఓకేనా, సో కౌలు రైతులకు సంబంధించి నెక్స్ట్ పేమెంట్ రిలీజ్ అయ్యేటప్పుడు అంటే Annadata Sukhibhava second instalment release అవుతుంది కదా 4 months తర్వాత. అంటే ఇప్పుడు చూసుకున్నట్లయితే ఆగస్టులో రిలీజ్ చేశారు, September, October, November, December. So ఇంకా డైరెక్ట్గా జనవరిలో, నెక్స్ట్ ఇయర్ జనవరిలో అయితే విడుదలవుతాయి అనమాట. అప్పుడు విడుదలయ్యేటప్పుడు కౌలు రైతులకు కూడా, ఓకేనా, మొదటి విడత రెండో విడత రెండింటికి సంబంధించిన డబ్బులు 14,000 రూపాయలు అయితే విడుదల చేస్తామని చెప్పి స్టేట్మెంట్ కూడా పాస్ చేసింది అనమాట ఏపీ గవర్నమెంట్. సో కాబట్టి మీరు ఎవరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. సో మీరు అన్నీ కూడా ఎలిజిబుల్ అయితే మీ ఖాతాలకు డబ్బులు చక్కగా చేరుతాయి. సో ఈరోజు మధ్యాహ్నం అయితే కంప్యూటర్ బటన్ నొక్కుతారు కాబట్టి రాబోయే 24 గంటల్లో అంటే రేపటి లోపల మీ ఖాతాల్లోకి వరుసగా డబ్బులు అనేటివి చేరుతూ వస్తాయి. నేను తప్పకుండా స్క్రీన్ షాట్స్ అన్నీ కూడా తీసుకొస్తాను, ఎవరెవరికి అమౌంట్ పడింది. సో ఇక్కడ మన యొక్క ఛానల్లో కూడా చాలామంది కూడా కామెంట్స్ అనేటివి తెలియజేస్తారండి. సో నేను ఫుల్ కాన్ఫిడెన్స్ అయితే ఉన్నాను. సో చాలామంది సపోర్ట్ అయితే చేస్తారనమాట. సో వారందరికీ కూడా స్పెషల్లీ thanks. ఎవరైతే నాకు చాలా అంటే చాలా హెల్ప్ఫుల్గా మెసేజ్లు అనేటివి పెడతారు, కామెంట్స్ అనేటివి కూడా పెడతారనమాట. సో నేను ఎక్స్పెక్ట్ చేసేది మీ నుంచి అవే. సో నేను ఇచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ మీకు రీచ్ అవుతుందా లేదా అనేది ఒక లైక్స్ అండ్ కామెంట్స్ రూపంలోనే నేను చూస్తాను. సో ఇదన్నమాట ఫైనల్గా ఇన్ఫర్మేషన్. మరో కొద్దిసేపట్లోనే కంప్యూటర్ బటన్లోకి అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు అలానే పీఎం నరేంద్ర మోడీ గారు అయితే సో డబ్బులను విడుదల చేయబోతున్నారు. సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు దర్శి నుంచి అయితే విడుదల చేయబోతున్నారు అనమాట డబ్బులు. అలానే ఇక్కడ నరేంద్ర మోడీ గారు ఉత్తరప్రదేశ్ వారణాసి నుంచి అయితే విడుదల చేయబోతున్నారు అనమాట. మీకు ఇందులో ఏమైనా డౌట్స్ కనుక ఉన్నట్లయితే ఒకసారి కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, మీకు రిప్లై ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. అలానే ఈ వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలా మంది కూడా వీడియోస్ చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయడం లేదు. సో లైక్ చేయడం వల్ల ఏం జరుగుతుందంటే రీచ్ అనేది తగ్గిపోయింది అనమాట. అంటే ఈ యొక్క యూట్యూబ్ ద్వారా రికమెండేషన్స్ అనేవి తగ్గిపోయి ఉన్నాయి. మీరు లైక్ చేసి సపోర్ట్ చేసినట్లయితే నలుగురికి, ఓకేనా, నలుగురికి ఇన్ఫర్మేషన్ ఉపయోగపడుతుంది, యూట్యూబ్ ద్వారా రికమెండ్ అవుతుంది అనమాట. ఓకేనా. సో ఇదండి ఫైనల్గా ఇన్ఫర్మేషన్. తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంపార్టెంట్ వీడియోతో ప్రభుత్వ పథకాలకు సంబంధించిన అప్డేట్స్తో మీ ముందుకైతే వస్తాను. డిస్క్రిప్షన్ బాక్స్లో టెలిగ్రామ్ ఛానల్ యొక్క లింక్ అనేది ఇచ్చున్నాను. టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. ఎందుకంటే టెలిగ్రామ్ ఛానల్లో ఏమైనా మెసేజ్లు వచ్చినప్పుడు, ఓకేనా, ఏమైనా మెసేజ్లు వచ్చినప్పుడు వెంటనే నేను మీకు ఫార్వర్డ్ చేసేస్తాను. వాట్సాప్లో మెసేజ్లు ఏ విధంగా ఫార్వర్డ్ చేసుకుంటామో ఆ విధంగా అయితే మెసేజ్లు అనేవి ఫార్వర్డ్ చేస్తాను. ఓకేనా. Thank you for watching.